మన ప్రీతమ అవతార్ మెహర్ బాబా ఇలా అంటున్నారు, ప్రేమ సాగరము. నేను కరుణాసాగరాన్ని, కానీ నా నుండి కరుణను రాబట్టే విషయంలో నేను పాషాణ హృదయుడను. మీ మీద నా కరుణ ప్రసరించడం అనేది నా కరుణను మీ వైపు ఆకర్షించుకోగల మీ ప్రేమ యొక్క తీవ్రతపై ఆధారపడి ఉంటుంది. నేను ప్రేమ మహాసాగరాన్ని. నన్ను ప్రేమించే ధైర్యం లేని వారు ఒడ్డునే ఉండిపోయి భద్రతను కోరుకుంటారు. నన్ను ప్రేమించే మీరంతా ఆ దివ్య ప్రేమ సాగరంలో ఈత కొడుతున్నవారే. మీరు నాలో పూర్తిగా మునిగిపోయే వరకు నన్ను అధికాధికంగా ప్రేమించండి. బాగా లోతు వరకు మునగండి. అప్పుడు అనంత ఏకత్వం అనే అమూల్యమైన ముత్యము మీ స్వంతమవుతుంది. మీ స్వీయ అహమును తప్ప మరి దేనిని మీరు విడిచిపెట్టవలసిన అవసరం లేదు. ఇది ఇంచుమించు అసాధ్యంగా అనిపించినా నిజానికది అంతే సరళమైనది కూడా. నా కృప ద్వారా మీలోని అధమమైన అహమును సన్యసించవచ్చును. నేను వచ్చినది ఆ కృపను విడుదల చేయడానికే కదా అని అన్నారు మన ప్రీతమ అవతార్ మెహర్ బాబా.